ఒక భక్తుడు అన్నాడు, I do not want anything for myself but I want everything for Christ. ఇంకోసారి చెప్పనా? I do not want anything for me, for myself, but I want everything for Christ. నాకు నాకు ఏం అవసరం లేదు, అయితే క్రీస్తుని బట్టి నాకు అన్నీ అవసరం. లూకా పదిహేను పదిహేడు. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉంది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపం చేసి నీకు మీదట నీ కుమారుడని అనిపించుకుంటే యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదని అనుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. బుద్ధి వచ్చినప్పుడు వాడు లేచి తండ్రి యొద్దకు వచ్చెను. తప్పిన కుమారుడు తండ్రి యొద్దకు తిరిగి వచ్చిన కారణం చేత తండ్రి వారిని చేర్చుకున్నాడని మనకు జ్ఞాపకం చేయబడింది. మనకి ఇవ్వబడిన ఈ ఉపమానము యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు ఎలాగ మనల్ని కూడా చేర్చుకుంటాడో తెలియపరచబడుతూ ఉంది. ఈ సెషన్లో త్వరగానే ముగించడానికి ప్రయత్నం చేస్తాం. తండ్రి యొద్దకు వచ్చెను. తండ్రి అనేవాడు చాలా పరిచయం. ఈ ఉపమాన భాగంలోనే మూడవ భాగంలోనే చా దాదాపు పదిసార్లు ఫాదర్ అనే మాట వాడబడుతూ వచ్చింది. Ten times. కుమారుడికి తండ్రే గుర్తొచ్చినాడు. అందుకనే తండ్రి వచ్చిన కుమారుడు వచ్చిన వెంటనే తండ్రి అవసరమైనవన్నీ సిద్ధం చేసినాడు. తండ్రికి లక్షణాలు ఏమున్నాయి? ఒక ఐదు విషయాలు చూస్తా. మొదటిది లూకా సువార్త పదిహేనో అధ్యాయం, Luke chapter fifteen verse twelve, పదిహేను పన్నెండు. వారిలో చిన్నవాడు, తండ్రి, ఆస్తిలో నాకు వచ్చు భాగమేమని తన తండ్రిని అడగా, అతడు వారికి తన ఆస్తిని తన ఆస్తిని పంచిపెట్టెను. Is a rich father, ధనవంతుడైన తండ్రి, ఈయనకు ఆస్తి ఉంది. అయితే మన తండ్రి అయిన దేవుడు అందరికంటే ఎక్కువ ఆస్తిమంతుడు, కనికరమందు ఐశ్వర్యవంతుడు, కృపయందు ఐశ్వర్యవంతుడు. ఆయన ఐశ్వర్యము కొలవటానికి వీల్లేదు. అందుకే rich in grace, rich in mercy, rich in glory అనే పదాలు బైబిల్లో వాడబడుతూ వచ్చినాయి. మహిమ ఐశ్వర్యం, ఆయన ఐశ్వర్యాన్ని మనకిచ్చినాడు. ఒకవేళ మీలో కొంతమందికి ఇలాగ అనుమానం ఉంటుంది కదా, తండ్రి గొప్ప మా ధనవంతుడైతే కుమారుడికి ఏంటి అని.
ఎవరన్నా అలాగంటారా? తండ్రి ధనవంతుడైతే కుమారుడికి ఏంటి అని. తండ్రి ధనవంతుడైతే కుమారుడు కూడా తండ్రిది సం సంప్రాప్తం అవుతుంది. అబ్రహాము తన ఆస్తిని ఇస్సాకు ఇచ్చినాడు, ఇస్సాకు తన దాన్ని యాకోబుకి ఇచ్చినాడు, యాకోబు తన దాన్ని తన కుమారులకి ఇచ్చినాడు. ఇక్కడ కూడా తండ్రి తన కుమారునికి తన కుమారులకు ఆస్తి పంచిపెట్టెను. అలాగే పరలోకపు తండ్రి కూడా మనకు అవసరమైంది ఆయన ఉచితంగా దాళముగా అనుగ్రహిస్తున్నాడు. అందుకే ఎఫెసీ మూడులో చెప్పబడింది, మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చే శక్తి గల దేవుడు. ప్రార్థన చేస్తే జవాబు అనుగ్రహించి ఆయన తప్పకుండా మనకు అనుగ్రహించేవాడు. కనుక ఈ తెప్పైన కుమారుని ఆయన ఎలాగ ప్రేమతో స్వీకరించినాడో చాలా సంగతులు ఇక్కడ వ్రాయబడుతూ వచ్చినాయి. ఇవన్నిటికీ ఆరంభం ఏంటంటే is a rich father, ఆయన ధనవంతుడైన తండ్రి. రెండవ చూస్తాం ఇరవై వచనం, లూకా పదిహేను ఇరవై, లూకా పదిహేను ఇరవై, Luke chapter fifteen verse twenty. వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వాని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు వాడిని చూచి కనికరపడి పరిగెత్తి, తండ్రి కుమారుని కొరకు పరిగెత్తిండేది బైబిల్ అంతట్లో ఇక్కడే రాయబడింది. Only once it is written that father is running for son, it's only this occasion. ఇంకొక చోట పరిగెత్తి అనేది పాత నిబంధనలో ఉంది. అది పాపైన మనిషిని కొరకు దేవుడు పరిగెత్తలేదు, కానీ దేవుడు పరిగెత్తించాడు. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయంలో యెషయా దేవుని మందిరంలో ఉన్నప్పుడు అపవిత్రుడిని అపవిత్రుని అంటే అక్కడ సెరాపులలో ఒకడు ఆ బలిపీఠం మీద కారుచు ఆ నిప్పు తీసుకుని పరిగెత్తి వచ్చినాడు. So God is running to sanctify us first and God is running to receive us second. మనల్ని పరిశుద్ధపరచడానికి దేవుడు పరిగెత్తున్నాడు, దేవుడు మనల్ని స్వీకరించడానికి పరిగెత్తున్నట్లు ఇక్కడ వాక్యంలో మనం గమనిస్తున్నాం. కనుక రెండవది ఏంటంటే ఈయన పరిగెత్తి వచ్చి కుమారుని స్వీకరించాలని కోరుతున్నాడు. Is a receiving father, స్వీకరించాలని కోరే తండ్రి, అందుకే పరిగెత్తి వచ్చిన. మూడవది పదిహేను ఇరవై, వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనేను. ఇది మనకేం జ్ఞాపకం చేస్తుందంటే రికవరింగ్ ఫాదర్. ముద్దు నుదుటి మీద పెడితే అభినందన. మన పిల్లలు నీటిలోనే ఎంసెట్లోనే మంచి ర్యాంక్ వచ్చింది అనుకోండి, వాళ్ళని దగ్గర తీసుకొని తల్లిదండ్రులు నుదుటి మీద ముద్దు పెడతారు. అది అభినందన అంటే congratulations, well done, keep it up, keep going, keep rocking.
అదే ముద్దు పాదముల దగ్గర పెడితే ఆరాధన. యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి పాపాత్మురాలైన స్త్రీ వచ్చింది, ఏడుస్తూ ఉంది. ఆయన పాదాల మీద ముద్దు పెట్టింది. నుదటి మీద ముద్దు అభినందన, పాదముల మీద ముద్దు ఆరాధన, చేతి మీద ముద్దు అభిమానం. ఎవరినైనా మనం అభిమానిస్తే సాధారణంగా వారు చేయి తీసుకొని ముద్దు పెడుతుంటారు పెద్దోళ్ళు, ముసలోళ్ళు, వాళ్ళు వీళ్ళు. మనలాంటి వాళ్ళు వెళితే ప్రైస్లాడ అంటే ప్రైస్లాడ అంకుల్ అని అంటే అభిమానం. మెడ మీద ముద్దు పెట్టుకుంటే అంగీకారం, రిసెప్షన్. యూదా ఇస్కరియోతు కూడా ముద్దు పెట్టుకుంటాడు, అది అప్పగింత ముద్దు, బెట్రాయల్ కేస్. ఇక్కడ తండ్రి తన కుమారుని మెడ మీద పడి అంగీకరించి ముద్దు పెట్టుకొని తను స్వీకరించినాడు. అందరినీ మన దారెంబడి పోయే వాళ్ళందరినీ అలాగ చేయలేం కదా. ఎవరు మనకి ఇష్టం, ఎవరు మనకు ప్రియమైన వారో వారిని మాత్రం అలాగే చేస్తాం. తండ్రి పిల్లల విషయం అలాగే చేస్తాడు. అలాగే పరలోకపు తండ్రి కూడా మన విషయంలో అలాగే చేస్తున్నాడు. Is a rich father, ధనవంతుడైన తండ్రి. రెండవది is a receiving father, అంగీకరించే తండ్రి. మూడవది is a recovering father, సమకూర్చుకునే తండ్రి. నాలుగవది పదిహేనో అధ్యాయం, లూకా సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై రెండవ వచనం. అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీని కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి. రెస్టోరింగ్ ఫాదర్, సమకూర్చాలని కోరే తండ్రి. సాధారణంగా తల్లిదండ్రులు పిల్లలు ఉన్న కుటుంబాలు మనకు పరిచయం ఉంటే ఆయనకేమి ఇష్టము? కొడుకుని కూతుర్ని ఒక మంచి అటైర్లో చూడాలా, మంచి డ్రెస్లో చూడాలా, చక్కటి వస్త్రధారణ కలిగి ఉండాలనేది తండ్రికి ఇష్టం. తల్లికి ఏమి ఇష్టము? ఏదో ఒకటి వేసుకొని శరీరం కప్పుకుంటే చాలులే. కడుపు తల్లికి ఇష్టము, దేహము తండ్రికి ఇష్టం. ఇక్కడ తండ్రి కుమారుడు వచ్చిన తర్వాత మొదట చేసిన పని ఏంటంటే భోజనం పెట్టలే. తల్లి అయితే మొదట భోజనం పెడుతుంది. మమ్మీ స్నానం చేయాలంటే స్నానం తర్వాత చేస్తున్నారా, అప్పుడు తిన్నావు ఏమో కడుపు ఆకలేస్తుంటుంది, మొదట తిందురా కానీ స్నానం తర్వాత ఆలోచిస్తూ అంట. కానీ తండ్రి అలా కాదు, వస్త్రము మోర్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ పరలోకపు తండ్రి మనకు కూడా వస్త్రాలు, భూ సంబంధమైన తండ్రి అయితే ఎలాగ రకరకాల వస్త్రాలు వేస్తాడో, చలికాలంకి వేసవికాలానికి జీన్స్, తర్వాత ఏంటి జాకెట్ లాంటిది, జాకిన్ లాంటిది, సూట్ లాంటిది, సఫార్ లాంటిది, కాటన్ లాంటిది, ఖద్దర్ లాంటిది, పట్టు లాంటిది అన్నీ వేసి కొడుకుని చూసి మురిసిపోతుంటాడు. అలాగే ప్రభువు కూడా మనకి చాలా రకాలైన వస్త్రాలు వేసేసాడు. మొదటిది రక్షణ వస్త్రం వేసి సాతానికి చూపించాడు. ఎట్లుంది బ్రదర్ రక్షణ వస్త్రం అంటే అబ్బా అదిరిపోతుంది, వాళ్ళకి బాగా సూట్ అయింది. ఆ తర్వాత నీతి వస్త్రం ధరింపజేశాడు, ఇది ఎలాగుంది, ఇది కూడా ఇంకా బాగుంది. ఆ తర్వాత ప్రశస్త వస్త్రం ధరింపజేసాడు, ఇది ఎలాగుంది, ఇది కూడా బాగుంది. అన్ని వస్త్రాలన్నీ ఒకదాని మీద ఒకదాని మీద ఒకదాని మీద తన బిడ్డలైన మనకు ఆయన ధరింపజేసి ఆయన సంతోషపడుతూ ఉన్నాడు. నాలుగు విషయాలు చూసిన, ఐదవ దాకా చూసి ముగిస్తామా? పదిహేనవ అధ్యాయం, లూకా సువార్త పదిహేనవ అధ్యాయం, లూక్ చాప్టర్ ఫిఫ్టీన్, లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడదాం. ఇరవై నాలుగు, ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికినని చెప్పెను. అంతటా వారు వారు ఆయన మాత్రమే కాదు వారు కూడా. కనుక ఒక వ్యక్తి యేసు ప్రభుకు దూరంగా వెళ్ళిన తర్వాత తిరిగి దగ్గరకు వస్తే ఆ వ్యక్తి ద్వారా వారికి సంతోషం, రిజాయిసింగ్ ఫాదర్, సంతోషపడే వ్యక్తి. ప్రతి కుమారుడు కుమార్తె ద్వారా తల్లిదండ్రులు ఏం కావాలనుకుంటారంటే సంతోషం కావాలను, ధనవంతులు కావాలని కోరుకోరు. మనమేమనుకుంటామంటే మన తల్లిదండ్రులు ధనవంతులు కావాలని కోరుకుంటారేమో కొడుకుల ద్వారా కూతుల ద్వారా. కాదు కాదు, సంతోషం. లూకా ఒకటి పదిహేడులో చెప్పబడింది, అతడు పుట్టినందున అనేకులకు సంతోషం. ఎవరు అతడు? బాప్తిస్మిచ్చి యోహాను. కనుక నీవు కుమార్తె కు కుమారుడు పుట్టినందున అనేకులకు సంతోషం కలగాల. నీవున్న కాలేజీలో, నువ్వు పనిచేస్తున్న స్థలంలో, పొలం దగ్గర, వ్యాపారం దగ్గర, లేకపోతే నీవున్న తాండాలో, నీవున్న పల్లెల్లో, నీవున్న ఊర్లో, నీవున్న వాడలో, నీవున్న మందిరంలో, నీవెక్కడున్నా సరే the prime purpose of you to live on this earth is to bring forth joy to the Father. తండ్రికి సంతోషం తీసుకురావాలనేది ఉద్దేశ్యం. మనకు సంతోషం ఎప్పుడు వచ్చింది? When he was born on the earth. ఈ భూమి మీద ఆయన మన కొరకు జన్మించినప్పుడు ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషం మనకు వచ్చింది. ఇప్పుడు ఆయనకి సంతోషం రావాలి కదా. ఇది ఎప్పుడైనా ఏదైనా డబుల్ వే కదా. మనము సంతోషం పొందాము, ఇప్పుడు మన ద్వారా దేవుడికి సంతోషం రావాలని ఆయన కోరుతున్నాడు. మనం మన ద్వారా దేవుడికి సంతోషం రావడం కొరకై తిరిగి తండ్రి దగ్గరికి వచ్చి ఆయనకి ఇష్టమైనట్లుగా జీవించాలి. తల్లిదండ్రులకు ఇష్టమైనట్లు కుమార్తెలు కుమార్తెలు జీవిస్తే, అంటే భౌతికంగా ఇష్టం కాదు, ఆత్మీయంగా ఇష్టం.
ఆత్మలో వృద్ధి పొందాల. ఒకవేళ పిల్లలు లోకంలో మంచి స్థానంలోనికి వచ్చినా వారు ఆత్మీయులు కాకపోతే వారి ద్వారా వారికి నష్టమే ఉంటుంది. వారు ఏమి అంత పెద్ద సంతోషంగా ఉంటారని ఏమి అనుకోవటానికి వీల్లేదు. కానీ వారు ఆత్మీయంగా ప్రభు కొరకు సాక్షులుగా జీవిస్తున్నప్పుడు తల్లిదండ్రులు సాధారణంగా సంతోషపడుతూ ఉంటారు. ఒక్క వ్యక్తి నీ ఒక్కడు పుట్టుట ద్వారా మీ ఊర్లో, మీ ప్రాంతంలో నీవెక్కడున్నా సరే నీ ద్వారా ఇతరులకు సంతోషము, దేవుడికి సంతోషం. If this target, if this mo motive, if this objective, if this climax is not reached, perhaps we are not really born again. ఇదే జరగకపోతే మనం ఇంకా నిజంగా తిరిగి జన్మించలేదేమో. ఈ తండ్రికి ఎన్ని మంచి లక్షణాలు ఉన్నాయి ఒకసారి చెప్పండి, ముగిస్తాము. మొదటిది ఏంటి? Is a rich father, ధనవంతుడైన తండ్రి. రెండవది ఏంటి? రిసీవింగ్ ఫాదర్, స్వీకరించే తండ్రి. మూడవది ఏంటి? రికవరింగ్ ఫాదర్, సమకూర్చుకునే తండ్రి. నాలుగవది ఏంటి? రెస్టోరింగ్ ఫాదర్, తిరిగి అన్నీ మనకు అనుగ్రహించే తండ్రి. ఐదవది ఆఖరిది is a receiving father, చేర్చుకునే తండ్రి. ఈయనే యేసుక్రీస్తు ప్రభు సిలువ ద్వారా మనం చేర్చుకోవాలని కోరుతున్నాడు. ఎప్పుడైనా రావచ్చు, ఎక్కడైనా రావచ్చు, ఎలాగైనా రావచ్చు. ఇప్పుడు ఈ తప్పైన కుమారుడు తండ్రి దగ్గరికి వచ్చేటప్పుడు స్నానం చేసి, దావు షాంపూతో స్నానం చేసి, దావు సోప్తో పూసుకునే అదేంటి తర్వాత వాడుకొని, తర్వాత దావు క్లాస్ జరిగించి ఒక దవ్ వరే రాలేదు. ఎలాగొచ్చినాడు? ఒక డాష్ వలె వచ్చినాడు. మీరు చెప్తారా, నేను చెప్పాలా? ఒక స్వైన్, ఒక పిగ్ వలె వచ్చినాడు. God converts the pig into swi swine into dove. దేవుడు ఒక పావ ఒక పందిని పావురముగా మార్చగలడు. This is the story of a prodigal son. ఒక పందిని పావురముగా దేవుడు మారుస్తాడు. మనిషి అయితే పావురాన్ని పందిగా మారుస్తాడు. దేవుడు అలాగ మార్చినాడు, మారుస్తూనే ఉన్నాడు, మార్చాలని కోరుతున్నాడు. అందుకొరకే ఆయన కొరకు మనం కూడా సాక్షులుగా వాడబడాలని దేవుని యొక్క ఉద్దేశం. ఆ తండ్రి దగ్గరికి రాకుండా ఎక్కడికి పరిగెత్తినా తిరిగి తండ్రి ఇల్లే గుర్తొచ్చింది ఈ చిన్న కుమారునికి. అలాగే తండ్రే మనకు గుర్తు రావాలా, యేసుప్రభువే గుర్తు రావాలా, దేవుని సంఘమే గుర్తు రావాలా, దేవుని ప్రజలే గుర్తు రావాలా, తిరిగి ఇక్కడికే రావాలా. మీరు ఎక్కడున్నా సరే మీరు తిరిగి రాదలిచిన యెడల నా యొద్దకే రావాలని యేసుప్రభు చెప్పాడు. సాధు సుందర్ సింగ్ గారిని గురించి ఒకే ఒక సందర్భం చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తా. మూడు విధానాలుగా చెప్తారు బైబిల్ పండితులు. ఆయన క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యాడని కొంతమంది, ఆయన ఎక్కడో హిమాలయ పర్వతాల్లో బహుశా ఏకాగ్గుండి చనిపోయింటాడని కొంతమంది, కొంతమంది ఆయన ప్రభువు తీసుకుని వెళ్ళాడు, ఆయనకు లేడు.
ఈ మధ్యలో ఆయన జీవితం ఒక సవాలు, అద్భుతాలు అనేకములు. క్రీస్తు కొరకు జీవించడం క్రైస్తవ లోకానికి సవాలు. పుస్తకాలు పుస్తకాలుగా, డాక్యుమెంటరీలుగా ఆయన జీవితాన్ని బైబిల్ పండితులు గ్రంథస్థం చేసేది నాకంటే మీకు బాగా పరిచయం అనుకుంటా. అన్నింటిలో ఒక్కటి మాత్రం నేను చెప్పి ముందుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తా. ఆయన ఇంట్లో నుండి బయటకు వస్తూ యేసు ప్రభుతో ఇలాగన్నాడు, యేసు ప్రభువా, నా కొరకు నేను భూమి నీవు భూమి మీదకి వచ్చినావు, నేను నీ కొరకు వస్తున్నాను, ఇదిగో నన్ను చేర్చుకో. అలాగ ప్రభు కొరకు వెళ్ళాడు. సువార్త ప్రకటిస్తూ గ్రామాల్లో అలాగే వెళుతుంటే రకరకాలైన హానికరము, కీడు కలిగించేవి చాలా చాలా చేశారు. ఒక్కటి మాత్రం నేను చెప్పి ముగించడానికి ప్రయత్నం చేస్తా. ఒక చిన్న గ్రామానికి ఆయన సువార్త చెప్పడానికి వెళ్ళాడు. ఆ రాత్రి యేసుప్రభుని గురించి సువార్త చెప్పాడు. కొంతమంది విన్నారు, కొంతమంది మామూలుగానే నిరక్ష నిర్లక్ష్య పెట్టారు, ఎవరిదాన్ని వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ ఊర్లో ఆయన్ని స్వీకరించిన వారు ఆయన కొరకు ఒక చిన్న గది లాంటిది ఇచ్చి, మీరు ఈ రాత్రి ఇక్కడే పడుకోండి, ఉదయం అయిన తర్వాత మేము లేస్తాం, అప్పుడు మీరు ఎక్కడైనా పరిచర్యకి వెళ్ళాలంటే మీరు వెళ్ళొచ్చు అని చెప్పారు. సరే అని చెప్పాడు సాధు సుందర్ సింగ్ గారు. ఆ పూర గుడిసె గది దాంట్లో రాత్రి విశ్రాంతి తీసుకోవటానికి ఉపక్రమించినాడు. వాళ్ళు ఆయన్ని విడిచిపెట్టి వేరే ఇంట్లోకి వెళుతూ వెళుతూ చెప్పారు, రాత్రి మీరు పొరపాటున బయటికి రావద్దండి, మేము వచ్చి తలుపు తీసేదాకా రావద్దండి అని చెప్పారు. ఎందుకు అని అంటే ఇది కొండ ప్రాంతము, పులులు తిరుగుతూ ఉంటాయి, సింహాలు ఇలా క్రూర జంతువులు. ఒకవేళ మీరు తలుపు తీసి బయటకు వస్తే మళ్ళీ అవి ఏమైనా కీడు చేస్తే అది చాలా ప్రమాదము, కనుక మీరు లోపలే ఉండండి, తెల్లవారిన తర్వాత మేము వస్తాం, అప్పుడు మీరు తలుపు తీస్తే మీరు బయటికి రండి అని చెప్పారు. ఆయన సరే అన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. దాదాపు మధ్యరాత్రి నీకు నిద్ర పట్టలేదు, ఎందుకంటే సింహాలు రాత్రి నిద్రపోవు తెలుసా. అందుకే మీరు కూడా చెప్తారు, మేము కూడా సింహాలు బ్రదర్ రాత్రి నిద్రపోము, ఎందుకంటే WhatsApp, social media, smart phone, ఆ సింహాలు కాదు ఇవి. ఆ సింహాలు పడలేనివి, పౌరుషం లేనివి. వాటి క్రీస్తు కొరకు జీవించే సింహాలు అలా కాదు. ఇరవై ఎనిమిదో అధ్యాయం సామెతలో ఒకటో వచనం, నీతిమంతుడు సింహం వలె ధైర్యముగా ఉండును. అర్ధరాత్రి ఆయనకి నిద్రపట్టలేదు. ఈ గ్రామంలో ఇంత పరిచయం చేసినా యేసుని అంగీకరించకుండా ప్రజలు నిరాకరించి వెళ్ళారు. వీరి కొరకు నేను ప్రార్థన చేయాలనుకున్నాడు. తలుపు తీసుకొని బయటకు వచ్చినాడు. ఇంట్లో ప్రార్థన చేస్తే బాగుండదు, దగ్గరలో కొండలు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తామనుకున్నాడు. వెళ్ళి అర్ధరాత్రి అక్కడ మోకరించి ప్రార్థన చేయడము ఆరంభించినాడు. కొద్దిసేపు ప్రార్థన చేసిన తర్వాత ఆయన దగ్గరికి ఏదో వస్తున్నట్లు అలకిడి వినిపించింది, శబ్దం వచ్చింది. కళ్ళు తెరిచి చూశాడు. సింహం ఒకటి ఆయన దగ్గరికి మెల్లమెల్లగా అడగలేస్తూ వచ్చింది. ఆయన దాన్ని చూచాడు. మనమైతే ఏం చేస్తాము?
ఏం చేస్తాం? మీరు చెప్తారా, నేను చెప్పాలా? నేనే చెప్పాలా? మనమైతే ఏం చేస్తామో చెప్పనా? అసలు అంత దూరం ఇంట్లో నుండి బయటికి పోతే కదా ఏమని చేయటానికి. ఇంట్లో ఉన్న వాళ్ళు వచ్చి తలుపు తట్టి లేయండి బ్రదర్, లేయండి బ్రదర్, లేయండి బ్రదర్ అనేదాకా బహుశా అలాగే పడుకొని ఉంటాం అనుకుంటా. అంత అవకాశాలు మనకు రావు. ఎందుకంటే దేవుడు మనం తిరిగి మనకు తగినట్లు ఇస్తాడు. కేజీ పిల్లలకి పిహెచ్డి క్వశ్చన్ పేపర్ ఇస్తారా అండి? ఇంటర్మీడియట్ చదివే పిల్లలకి నీట్ క్వశ్చన్ పేపర్ ఇస్తారా అండి? ఏది చదివేవాళ్ళు కేజీ వాళ్ళు కేజీనే ఇస్తారు. మనం ఆత్మీయంగా కేజీ ఉంటే కేజీ క్వశ్చన్ పేపరే వస్తుంది. కేజీ కేజీ క్వశ్చన్ పేపర్ ఏంటి? A for apple, B for ball, C for cat, ఇదే రాస్తూనే ఉంటాం. ఈ క్వశ్చన్ పేపర్ తీసుకెళ్ళి పిహెచ్డి వాళ్ళకి ఇయ్యరు. సాధు సుందర్ సింగ్ గారికి వెళ్ళి కేజీ క్వశ్చన్ పేపర్ ఈడు ప్రభు, ఇదిగో Sadhu Sundar Singh K G question paper తెచ్చినా చూడు అని ఇయ్యడు. వాళ్ళ స్టాండర్డ్ వేరే, వాళ్ళ నెక్స్ట్ లెవెల్ తెలుసా? High level, lime light, high light, candle light, great light, sun light, heavenly light, Calvary light. అది వారి జీవితం. అందుకే మనం అంతదాకా ఊహించుకోవటానికి కుదరదు అనుకోండి. ఇప్పుడు ఆయన ఏమన్నాడంటే కళ్ళు తెరిచి, మామూలు మన ఇంట్లో పెంపుడు జంతువులు ఉంటాయి కదా, కుక్క, పిల్లి ఇలాంటిది ఉంటే అది అక్కడ దూరం ఉందనుకోండి, అది దగ్గర దగ్గరికి వస్తూ ఉంటే మనం ఇలా చేయి ఆపుతూ ఉంటాం. అది దగ్గర దగ్గరికి వచ్చితే మన చేతుల మీద అలా ముద్దాడినట్లు లేదా తాకినట్లు చేస్తూ ఉంటాం. ఆయన కూడా సింహాన్ని ఇలాగ చేయి చాపితే అది మెల్లమెల్లగా అడుగులేస్తుంది. మన పెంపుడు జంతువు మనమంటే ఇష్టమా కాదా తెలియటానికి రెండు సైన్లు చేస్తుంది. మొదటిది ఏంటంటే మనం పిలిచిన వెంటనే తల వంచుతుంది. That is submission to the core, obedience to the core, పూర్తి విధేయత. నేను నువ్వు నా యజమానుడు, నేను నీ దాసును, దాసురాలు. రెండవది ఏంటంటే తోకాడిస్తుంది. తోకాడిస్తే I have more affection than anybody else for you. ఈ రెండు చేసినా అనుకో జంతువులు, అప్పుడు నువ్వంటే ఇష్టమని అర్థము. ఈ రెండు చేయకుండా తల పైకెత్తుకొని వచ్చిందనుకో ప్రమాదం పొంచి ఉంది అని అర్థం. తోక ఆడించుకోకుండా వచ్చిందనుకో ప్రమాదం పొంచింది అని అర్థం. ఈయన అలాగ చేయబెట్టిన వెంటనే ఆ తల కింద కొంచెం తోక ఆడిస్తే దగ్గరికి వచ్చింది. ఈయన చేయబెడితే ఆయన చెయ్యి మీద, అరచేతి మీద అది నోరు పెట్టి అటు ఇటు అటు ఇటు అనింది. తర్వాత ఆయన చుట్టూ తిరిగేసి ఆయన పక్కనే ఉండిపోయింది. ఆయన ప్రార్థన చేయడం ఆపలేదు. రాత్రి ప్రార్థన చేసినాడు. అలాగే తెల్లవారుతుంటే గ్రామాల్లో తొందరగా లేస్తారు కదా సూర్యోదయం కాకమునిపే, లేచి వాళ్ళ ఎద్దులు పశువులు అవి ఇవన్నీ తీసుకొని పొలాల వైపు వెళుతున్నారు. వెళతా వెళుతూ ఉంటే మసక మసక చీకట్లో ఏదో ఒక వ్యక్తి అక్కడ సింహం కనిపించింది. వాళ్ళు చూసిన వాళ్ళు బంబేలు ఎత్తిపోయి ఊర్లోకి వెళ్ళిపోయి వాళ్ళని వీళ్ళని అందరినీ కలబెట్టుకొని జమ చేసుకొని కర్రలు కత్తులు కటార్లు అన్నీ తీసుకొని పొంజులు తర్వాత దీపాలు దివిటీలు అన్నీ తీసుకొని దొంగ మీదకి వచ్చినట్లు వస్తూ ఉన్నారు. ఆ శబ్దం చూసి ఈయన ప్రార్థనలో ఉన్నవాడు ఒక్కసారి వెనక్కి తిరిగి చూశాడు. వారికి అర్థమైంది, అయ్యో రాత్రి వాక్యం చెప్పింది ఈయనే, సాధు సుందర్ సింగ్ గారు యేసుప్రభుని గురించి మనకు పరిచయం చేశాడు. ఈయన ఇక్కడున్నాడేంటి, పక్కన సింహం ఉంది ఏంటి, అలాగే తిరుగుతుంది ఏంటి? ఇప్పుడు వీళ్ళంతా అలికిడి చూసిన తర్వాత సింహం అక్కడి నుండి పరిగెత్తిపోకుండా ఆయన చుట్టూ తిరగడం ఆరంభించింది. అంటే రెండు ఎవరు వస్తారో చూస్తామని, ఏ కర్ర తీసుకొని వస్తారు, ఏది తీసుకొని వస్తారో రండి. అక్కడ చూస్తూ ఉంటే వాళ్ళు నిలబడి ఆగిపోయి అలాగే వాళ్ళు ఇచ్చిన దీపాలు లేకపోతే కర్రలు కత్తులు అన్నీ అలాగే పడేసి నిలబడి చూస్తుండిపోయారు. అలాగ చూస్తూ చూస్తున్నాగానే సూర్యుడు ఉదయించినాడు, అరుణోదయం కావచ్చింది, వెలుగు ప్రకాశించింది ఆ ఊరి మీద. సింహం ఒక్కసారిగా ఆయన వైపు తిరిగి ఆయన చుట్టూ ప్రదక్షిణ చేసి ఊర్లో వాళ్ళందరి వైపు చూచి మెల్లగా ఆయన నుండి నిష్క్రమించింది. కథ కట్ చేస్తే ఆ ఊర్లో ఎవరైతే ఆ సింహం మీద దాడి చేయాలని వచ్చినారో వారంతా సామాన్యంగా వచ్చి ఆయన దగ్గర పడిపోయారు. పాదాల మీద పడి, మేము సింహాల కొండల్లో ఉన్నాయని చూశాము, సింహాలు మనుషుల మధ్యలో కూడా ఉన్నాయని మీరు మాకు చూపించినారు. అప్పుడు ఆయన అన్నాడు, ఈ రాత్రి మీరు సింహం నా మధ్యలో ఉందని చూపించి, తెల్లవారుజామున సింహం నా దగ్గర ఉందని చూపించాను, రాత్రి సింహం నాలో ఉందని ప్రకటించినాను. యూదా గోత్రపు సింహమైన యేసు నాలో ఉన్న సింహమును ఉందని ప్రకటిస్తే మీరు నమ్మలేదు. నా పక్కనున్న సింహాన్ని చూసి యేసు నమ్మటానికి వచ్చినారు. వారికి సిలువను గురించి పరిచయం చేసినాడు. వారు యేసును అంగీకరించినారు. ఆ గ్రామం క్రీస్తు కొరకు సంపాదించబడింది. అప్పుడు సాధు సుందర్ సింగ్ గారు ఇలాగ ప్రార్థన చేయడం ఆరంభించినారు. ప్రభువా, ఈ గ్రామంలో ఉన్నవారు భౌతిక సింహాన్ని చూచినారు, యూదా గోత్రపు సింహం వారు చూచి ఆధ్యాత్మికమైన ఆశీర్వాదంలోనికి వచ్చినట్లు చేయండి. యూదా గోత్రపు సింహమా ఎక్కడా? యూదా గోత్రపు సింహమా ఎక్కడా? యూదా గోత్రపు సింహమా ఎక్కడా? అందుకే బైబిల్లో రాశారు, విశ్వాసమును బట్టి కొందరు సింహపు నోళ్లను మూసిరి. వారు లేరు, వారి దేవుడు మనకున్నాడు. ఇప్పుడు సాధు సుందర్ సింగ్ గారు దేవుడు ఎక్కడా? భక్త్ సింగ్ గారు దేవుడు ఎక్కడా? విశ్వాసుల యొక్క యేసుక్రీస్తు ప్రభు ఎక్కడా? యూదా గోత్రపు సింహం ఎక్కడా? మనిషిని మనుషులు పట్టే జాలర్లుగా చేసే దేవుడు ఎక్కడా? పాపిని చేర్చుకునే దేవుడు ఎక్కడా? ఆయన్ని సిలువలో వేలాడదీయబడిన యేసుక్రీస్తు. ఆ యేసును అంగీకరించి ఆయన కొరకు జీవించడం నీకు ఇష్టమా కావా? ఈ మధ్యాహ్నం నువ్వు తిరిగి నీ నీ స్థలాలకు వెళ్ళిపోక మనుపు నీ ఉన్న ప్రాంతంలో ఆ యేసును పరిచయం చేయటి కొరకై నువ్వు నిలబడగలిగితే ప్రభు నిన్ను వాడుకోవాలని కోరుతున్నాడు. అందరూ మనం భౌతికంగా సింహాల నోళ్ళు ముయ్యకపోవచ్చు, అందరూ మనం భౌతికంగా సర్పాలతో పోరాడకపోవచ్చు, అందరూ మనం భౌతికంగా తేళ్లను హాని చేయకుండా కాపాడకపోవచ్చు. అయితే ఇలా సమాజము లోకమనే దాంట్లో క్రీస్తు కొరకు సజీవ సాక్షిగా జీవించట కొరకైన వ్యక్తిని యేసు కోరుతున్నాడు. ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఇక్కడున్నాడా లేదా? స్పందన ఏంటి? ప్రార్థన.